గెలుపోటముల మీద మాట్లాడడానికి మనతో పాటు మల్కాజ్గిరి టీఆర్ఎస్ అభ్యర్థి ragigi lakshma reddy మనతో పాటు ఉన్నారు. మాట్లాడిద్దాం. సార్ చెప్పండి, గ్రౌండ్ లెవెల్లో నేను మల్కాజ్గిరిలో తిరిగాను, సో గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ టాక్ కూడా విన్నా. మీరు ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తారా? చేస్తే ఎలా ఉంది పబ్లిక్ టాక్?
మేడం మీరే చెప్తున్నారు మీరు మల్కాజ్గిరిలో గ్రౌండ్లో వెళ్ళ తిరిగినా అని. నేను చెప్పుకుంటే బాగుండదు. కొందరు వాడోడు వీడోడు అంటున్నాడు నన్ను డమ్మీ అని, అది నాకు నవ్వు వస్తుంది. సరే మంచిదే డమ్మీ అంటే. డమ్మీ అని ఎవరిని అంటారు? మీరు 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 గ్రౌండ్లో తిరిగిన కాబట్టి మీకు తెలుస్తుంది. డమ్మీ ఎవరో మీకు తెలిసి ఉంటుంది. నేను ప్రజాక్షేత్రంలో ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నా, ప్రజాసేవలో ఉన్నా. నేను నిత్యం ఏది కాకున్నా, ఎమ్మెల్యే టికెట్ రాకున్నా, ఎమ్మెల్యే కాకున్నా, ఎంపీ కాకున్నా, నాకు రాజకీయంగా ఏది కాకున్నా కూడా నేను ప్రజలలో ఉన్నా. నాకు నాలుగు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఛాన్స్ వచ్చి రాకున్నా కూడా చాలామంది ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఈడ అభ్యర్థులు కొందరు అన్నారు. ఒక అభ్యర్థి అయితే ఆమెకు మరి ప్రభుత్వం లేక మూడు నెలలు అయింది. మూడు నెలలకి ఆమె ఉండలేకపోక బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చింది. మరి ఇంకో అభ్యర్థి ఉన్నాడు, ఆయన ఉండదు హుజూరాబాదు. మరి హుజూరాబాద్ నుంచి వెళ్ళి ఆయనకు ఓటు హక్కు కూడా ఈడ లేదు, ఆమెకు కూడా ఓటు ఈడ లేదు. వాళ్ళు వస్తున్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఎవరు డమ్మీలో ఏందో అని. సో ఇవన్నీ
So B R S పార్టీనే పబ్లిక్ ఎందుకు గెలిపించాలంట?
బీఆర్ఎస్ పార్టీని పబ్లిక్ ఎందుకు గెలిపించాలి, ప్రజలు ఎందుకు ఆశీర్వదించాలంటే గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి కేసీఆర్ గారు మరి ప్రజలలో ఉన్నారు. ప్రజలలో ఉండడం కాదు, తెలంగాణ తీసుకురావడం ఒకటే కాదు, మరి తెలంగాణను దేశంలో డెవలప్మెంట్ విషయంలో మరి ముందంజలో తీసుకొచ్చారు. అదే కాకుండా హైదరాబాద్ను కూడా, గ్రేటర్ హైదరాబాద్ కూడా ప్రపంచ దేశాలు చెప్పుకునే విధంగా మరి గ్రేటర్ హైదరాబాద్ డెవలప్ చేశారు. మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. కాబట్టి ప్రజలు తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఈ ఎంపీ ఎలక్షన్
అక్కడ సిట్టింగ్ ఎంపీ మాదే, మేము గెలుస్తామని కాంగ్రెస్. సో బీ బీజేపీ వాళ్ళేమో డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ తెస్తామనేసి.
కొన్నాను తప్ప సిట్టింగ్ ఎంపీ ఆయనేనండి. వినండి మేడం, వినండి మీరు.
సో మీరు ఎట్లా మీరు గెలుపు మీ గెలుపు మీద ధీమా ఎందుకు వ్యక్తం చేస్తారు?
మా ధీమా ఎందుకు వ్యక్తం చేస్తున్నాం అంటే, సిట్టింగ్ ఎంపీ మీరు చెప్పారు ఇప్పుడు
అదే కాంగ్రెస్.
వా కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళదే అంటున్నారు, రేవంత్ రెడ్డి గారు వాళ్ళదే అంటున్నారు. సరే సంతోషం. మరి ఆయన ఏం పని చేసిండు, ఏం ప్రజలకు పని చేసిండు, ఏం ప్రజల దగ్గరకు వచ్చి సమస్యలు విన్నాడు, ఏ ప్రజాక్షేత్రంలో ఉన్నాడు, ఏడన్నా పని చేసిండా, ఎప్పుడన్నా పార్లమెంట్లో మల్కాజ్గిరి పార్లమెంట్ గురించి ఎప్పుడన్నా ప్రశ్నించిండా ఏదైనా సమస్య మీద? అందుకే ప్రజలు గుర్తుపట్టారు, వారు ఏం పని చేయలే కాబట్టే రేవంత్ రెడ్డి గారు ప్రజలను మోసం చేసిండు అనే ఉద్దేశంతో ఈసారి స్థానికంగా ఎవరైతే ఉంటారో, స్థానికంగా ప్రజాక్షేత్రంలో కానీ ప్రజాసేవలో కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఓటేయాలి, వాళ్ళనే డిసైడ్ చేసుకోవాలనేది పబ్లిక్ డిసైడ్ చేసుకోవాలి.
సో బీఆర్ఎస్ బీజేపీ మధ్య గట్టి బి బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే గట్టి పోటీ అంటున్నారు అక్కడ. బీజేపీ మధ్యలో సారీ etela rajender ragigi lakshma reddy మధ్యలోనే గట్టి పోటీ ఉందనేసి పబ్లిక్ టాక్. మీరేం చెప్తారు సార్?
మాకు ఈటల రాజేందరు అనేట ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడను. నేను ఎందుకు మాట్లాడను అంటే, ఆయన రాష్ట్రంలో పెద్ద లీడరా, కేంద్రంలో పెద్ద లీడరా, మరి మొత్తం ఇంకెక్కడో పెద్ద లీడర్ అనేది నాకు తెలియదు. ఆయనను హుజూరాబాద్ ప్రజలు, చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. గజ్వేల్లో కూడా ప్రజలు ఆయన ఓడగొట్టాడు. అది చెల్లని పైసా, అది చెల్లని రూపాయి. మా దగ్గరికి ఎందుకు వస్తాడు అంటే మల్కాజ్గిరి ప్రజల్ని అమాయకులు. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారిని కొడంగల్లో ఓడగొడితే ఇక్కడ ప్రజలు అనుకున్నారు కదా, మరి నన్ను కూడా ఎన్నుకుంటానని వస్తున్నారేమో. కాదు కాదు, చూస్తారు ఆయన జరగబోయే ఎలక్షన్లలో ఏం జరుగుతాయో చూస్తారు. ప్రజలలో ఉన్నోళ్ళకు ఓటేస్తారు. ఆయన హుజురాబాద్లో మళ్ళీ ఒకసారి ట్రై చేసుకోవాలి, ఆయన నిరూపించుకోవాలి ఆయన సంగతి ఏందో. అంతేగాని ఏదో ఖాళీ ఉంది ఇక్కడ, ప్రతి ఒక్క ఓడిపోయిన వాళ్ళకు ఇది ఒక షెల్టర్ అయిపోయింది అనుకుంటే ప్రజలు ఆ పరిస్థితులు లేరమ్మా.
ప్రజాపాలన గురించి ఏం మాట్లాడతారు? ఎట్లుంది సార్ నాలుగున్నర నాలుగున్నర నెలల పాలన?
నాలుగు నెలల పాన పాలనలో ప్రజలంతా అవస్థపాల్లో ఉన్నారు. రాష్ట్రం అంతా కూడా, రాష్ట్ర ప్రజలంతా కూడా అతలాకుతలం అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం ఆరు స్కీములు ఇచ్చారు, ఆరు గ్యారెంటీలు ఏంది, ఆ వారంటీలు లేవంట. మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, ఆ గ్యారెంటీలు ఎవరి గురించి ఇచ్చారు? ఆ ఆరు గ్యారెంటీలే కాదు, నాలుగు వందల ఇరవై గ్యారెంటీలతో అటాచ్ అయి ఉంటుంది. మరి ఏ ఒక్క గ్యారెంటీ అయినా చేసిర్రా వాళ్ళు? ఏ ఒక్కరికైనా సాయం చేసిర్రా? ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి మొన్న మొన్న ఎలా అసెంబ్లీ ఎలక్షన్లలో తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు కమిట్మెంట్ ఇచ్చి ఏదైతే ఓట్లు దండుకున్నారో మరొక్కసారి తప్పుడు కమిట్మెంట్ ఇచ్చి పార్లమెంట్లో కూడా ఓట్లు దండుకోవాలని వస్తున్నారు. అది ప్రజలు గుర్తుపట్టారు. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన స్కీములలో మీ అందరికీ తెలుసు. మరి ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, ఎవరికి ఇచ్చారు? దానికి జీవో కూడా తీసుకొచ్చారు. మీరు స్టడీ చేయండి, మీరు మీరైతే గ్రౌండ్లో స్టడీ చేస్తారు కదా, మల్కాజ్గిరి రండి, నేను కూడా వస్తాను, నన్ను కూడా పిలవండి, ప్రజలు పిలవండి, ఎవరికి ఇచ్చారు వాళ్ళు చూడండి. అట్లే టూ హండ్రెడ్ యూనిట్స్ ఎవరైతే కరెంట్ కాల్చుకుంటారో వాళ్ళకి ఫ్రీ అని చెప్పారు. ఎవరికి ఇచ్చారో చూడండి. మీరు రండి, మీరు నా నెంబర్ రండి, తీసుకుపోతా. మరొక పని చేయండి, మీరు మల్కాజ్గిరి చౌరస్తాలో కూర్చుంటాను నేను. మరి etela rajendhar గారిని కూడా రమ్మనడానికి ప్రజల ఒపీనియన్ తీసుకుందాం. etela rajendhar గారు మరి మల్కాజ్గిరి ప్రజలకు ఇంతకుముందు ఏం చేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, ప్రజలేమంటారు వినండి మరి.
సో మొత్తానికైతే హుజురాబాద్ లో చిత్తు చిత్తుగా etela rajender ఓడించారు.
Thank you.
సో స్థానిక నాయకున్నే పబ్లిక్ అయితే ఎంచుకుంటున్న ఎంచుకుంటారన్న ధీమాన్ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ ప్రభుత్వాందే జెండా ఎగురవేస్తామన్న ధీమా అయితే వ్యక్తపరుస్తున్నారు అక్కడి ఎంపీ అభ్యర్థి ragidi lakshma reddy గారు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.